కార్యకర్తలు, మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు, జిహెచ్ఎంసీలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా ఆడ మీటింగ్ పెట్టుకోవడానికి పోతున్నాం. ఆయనకు స్వాగతం పలికి తెలంగాణ భవన్కి తీసుకొచ్చి మళ్ళా కేసీఆర్ గారి దగ్గరికి తీసుకుపోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు మాట్లాడిన మాటలకి నేను నీకంటే రెట్టింపు మాట్లాడగలుగుతా, కానీ నీ విఘ్నతకే ఇచ్చిపెట్టిన నీ యావత్ శేర్లింగంపల్లి ప్రజలందరూ కూడా చూసిర్రు. మైనంపల్లి హనుమంతరావు కూడా అల్వాల్లో మీటింగ్ పెట్టినప్పుడు ఇదే విధంగా కేటీఆర్ గారిని నోటికొచ్చినట్టు దూషించిండు, యాభై వేల మెజారిటీతో ఓడిపోయిండు. నెక్స్ట్ నీది కూడా గదే గతి పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
సార్, మీరు రేపు వెళ్తామంటున్నారు, ఆ గాంధీ మాత్రం ఇప్పుడే మీ ఇంటికి వస్తా అంటున్నారు, స్వాగతిస్తారా లేదా?
అయితే ఇప్పుడు గాంధీ గారు ఇప్పుడు పన్నెండు గంటలకు మా ఇంటికి వస్తానంటే మాత్రం మోస్ట్ welcome. రాగానే బీఆర్ఎస్ పార్టీ కండువ కప్పి లోపలికి తీసుకెళ్తాం, ఇద్దరం కలిసి భోజనం చేసుకుంటాం. భోజనం చేసి ఇక్కడి నుంచి మనము స్ట్రేట్గా తెలంగాణ భవన్కి పోదాం. తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి స్ట్రేట్గా కేసీఆర్ గారి దగ్గరికి పోదాం. స్వాగతిస్తున్నాం, welcome.
మీరు అర్కుపూడి గాంధీని ఎందుకు టార్గెట్ చేశారు? మిగతా ఎమ్మెల్యే కూడా చేరారుగా టీఆర్ఎస్ నుంచి.
నేను గాంధీని ఒక్కరినే కాదు బాబు, నిన్న చూసినో లేదో, నువ్వు ఇంతకుముందు చూసినో లేదో, గాంధీ గారు ఒక్కరే కాదు, దానం నాగేందర్ గారి గురించి మాట్లాడినా, కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడినా, గాంధీ గారి గురించి మాట్లాడినా, మన కృష్ణమోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినా, వెంకట్రావు గారి గురించి మాట్లాడినా, ఎవ్రీబడి పోయిన పది ఎమ్మెల్యేలకు కూడా జవాబు చెప్తా ఉన్నాను. ఓకే, గాంధీ గారిని టార్గెట్ చేయడం అని కాదు, గాంధీ గారు అన్నారు పది ఎమ్మెల్యేలల్లా గాంధీ గారు అన్నారు. ఏమని అన్నారు గాంధీ గారు? అయినా ఏమని అన్నారు? నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే అని గాంధీ గారే అన్నారు కదా, నేను అనలే కదా. మా ఎమ్మెల్యే ఇంటికి నేను పోతా అన్న తప్పేంటిది? There is nothing wrong.
తోటి ఎమ్మెల్యే తోటి ఎమ్మెల్యేగా రావడం స్వాగతించారు కానీ చీరలు గాజులు చూపించడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
ఈ సంస్కారం నేను నేర్చుకోలే, నేను నేర్పలే. ఈ సంస్కారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు నేర్పి నేర్పిర్రు. అదే కరెక్ట్ అని నేను అనుకున్నా. రేవంత్ రెడ్డి గారు కూడా మా కేటీఆర్ గారు అన్నారు కదా, చీరలేసి ఈ చీరలు కట్టుకొని చీర కట్టుకొని గాజులు వేసుకొని ఆడ బస్ ఎక్కువ అని అన్నది రేవంత్ రెడ్డి గారు కాదా? మరి రేవంత్ రెడ్డి గారే మాట్లాడుతున్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాన్స్టిట్యూషన్ హెడ్ అన్నప్పుడు గవర్నర్ తర్వాత తనే కాబట్టి తను మాట్లాడినప్పుడు అదే కరెక్ట్ అని నాకు అనిపించింది. ఆయన్ని నేర్పించిన సంస్కారం ఇది, నేను నేర్చిన సంస్కారం కాదు. This is Revanth Reddy గారు నేర్పించిన సంస్కారం.
అంటే Koushik Reddy ఒక బ్రోకరు, కాంగ్రెస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలను తీసుకొస్తా ఉన్నాడు. ఈ పార్టీలో చేరినట్టు ఢిల్లీలో ఉండి బాత్రూమ్ నుంచి ఫోన్లు మాట్లాడండి, అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది టీఆర్ఎస్ చేరవేసింది.
అసలు ఎంత పాగలగాడంటే గాంధీ, అసలు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఎట్లా గెలిచిండో, ఈ శేర్లింగంపల్లి ప్రజలు ఆయనకి ఎట్లా ఓట్లు వేసిరో నాకు అర్థమైతలేదు. ఎందుకంటే అసలు నేను టీఆర్ఎస్ పార్టీలో చేరిన నాడు, నేను టీఆర్ఎస్ పార్టీలో నేను చేరిన నాడు గాంధీ గారికి తెలియంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు, నేను పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా?
పార్టీ మోసం చేశారు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు కదా అన్నాడు. నేను పది మంది ఎమ్మెల్యేలు ఎట్లా తీసుకొని వస్తా? నంబర్ వన్ ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు. పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు, Koushik Reddy రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండు అనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు. నీ రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ ఎట్లయిండో నీ రేవంత్ రెడ్డిని అడుగు ఒక్కసారి చెప్తాడు. నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు ఇక్కడోని కాదు కదా, ఎక్కడి నుంచో వచ్చినోని కదా. సో నీకు తెలంగాణ చరిత్ర ఎక్కువ తెలియదు, కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు అసలే తెలియదు. ఒక్కసారి నీ రేవంత్ రెడ్డిని పోయి ఒక్కసారి నువ్వు అడుగు, Koushik Reddy నీకు ఏం సాయం చేసిండు పీసీసీ ప్రెసిడెంట్ కావడానికి అనేది రేవంత్ రెడ్డిని అడుగు. నేను కాంగ్రెస్ పార్టీకి మోసం చేయలేదు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారికి ఇరవై ఐదు కోట్ల రూపాయలకి అమ్ముడు పోయిండు ఆ రోజు. ఆయననే బాజాబ్తు ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ, మీరు రికార్డ్స్ తీయండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ ఏబిఎన్ ఇంటర్వ్యూలో బీజేపీ క్యాండిడేట్ అయిన ఈటల రాజేందర్ గెలుస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. రేవంత్ రెడ్డి గారు అమ్ముడు వేయండి తప్పితే నేను అమ్ముడు పోలేదు. నువ్వు మో రేవంత్ రెడ్డి గారు మోసం చేసిర్రు. రెండోది, ఇలా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీకి అండగున్న Koushik Reddy గొప్పోడా? బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీలు మారిన గాంధీ గొప్పోడా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా బ్రోకర్ ఎవరు? ప్రజలు నిర్ణయించుకుంటారు బ్రోకర్ ఎవరని. This clear.
మీరుంటున్న ఇల్లు.
కానీ బీఆర్ఎస్ ను మీరు భ్రష్టు పట్టిస్తున్నారని అంటున్నాడు ఆయన. కేసీఆర్ ను తప్పుదోవ పట్టిస్తున్నారు, బీఆర్ఎస్ ను భ్రష్టు పట్టిస్తున్నారు.
ఏ ఏ ఏ యాంగిల్లో నేను భ్రష్టు పట్టించినా కూడా చెప్పాలి కదా. నేను దమ్మున్నోని కేసీఆర్ గారి అండదండతోని, నేను ఇంతకుముందు చెప్పిన నర్సింగ్ గారు, కేసీఆర్ గారి అండదండతోని, బీఆర్ఎస్ కార్యకర్తల అండదండతోని ఇవాళ సీఎం క్యాండిడేట్ అయినా అన్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బొందబెట్టి ఎమ్మెల్యేగా గెలిచినోడు భ్రష్టు ఎట్లా పట్టించినట్టయా? తిరిగి బీఆర్ఎస్ పార్టీ జెండా హుజురాబాద్లో నేను ఎగిరేసిన. ఇలా పార్టీని భ్రష్టు పట్టియాలని వీళ్ళు అనుకుంటుర్రు.